నమస్తే, నేను రవీందర్ రావు, మీరు చూస్తున్నారు SHG online YouTube channel. మిత్రులందరికీ మరొకసారి విజ్ఞప్తి, ఇప్పటివరకు ఎవరైనా SHG online YouTube channel మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ కొలీగ్స్ కూడా దీన్ని పంపించండి. మనం ఈరోజు టాపిక్ ఒక ప్రత్యేకమైనటువంటి టాపిక్ని మనం ఇక్కడ చర్చించుకోబోతున్నాం. అది గత కొంతకాలం నుంచి తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలని ఒక కాన్సెప్ట్ను ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా తీసుకున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో ఒక ప్రభుత్వ ఆర్డర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది, జీవోని. ఆ జీవోలో కోటి మంది సభ్యులను చేయడానికి గాను రెండు రకాలైనటువంటి, అంటే ప్రస్తుతం ఉన్నటువంటి మహిళలే కాకుండా అరవై ఏళ్ళు పైబడినటువంటి వృద్ధులను, మహిళలను, అదేవిధంగా మనకి పదిహేను సంవత్సరాల వయసు నిండినటువంటి బాలికలను కూడా సంఘాల్లోకి తీసుకురావాలనేటువంటి నిర్ణయం జరిగింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలో మనం ఒక మూడు నాలుగు వీడియోల్లో వృద్ధులకు సంబంధించినటువంటి సంఘాలను, వాటి ఇంపార్టెన్స్ గురించి, వాటిని ఎలా తయారు చేయాలి, అదేవిధంగా వాటి ద్వారా మరి వృద్ధులకు ఎటువంటి ఉపయోగం ఉంటుంది అనే అంశాలను మనం నాలుగైదు వీడియోల్లో మనం మాట్లాడబోతున్నాం. అదేవిధంగా బాలికలతో చేయబోయేటువంటి బాలికా సంఘాలను కూడా మనం ఏ రకంగా తయారు చేయబోతున్నాం, ఏ వాటిని ద్వారా ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేయబోతున్నాం అనేది మనం చర్చిద్దాం. ముందు ఇప్పుడు ఈ వీడియోలో మనం కేవలం వృద్ధులను పట్టి పీడిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి పది సమస్యలను మనం చర్చిద్దాం. ఆ పది సమస్యలు ఏంటి? వృద్ధులు మరి పుట్టిన ప్రతి మనిషి ప్రతిరోజు తన జీవితం అనేటువంటి అకౌంట్లో నుంచి ఒక్కొక్క క్షణం ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పుట్టిన ప్రతి ప్రాణి, ఎస్పెషల్ మనిషి, తన గమ్యం, తన ప్రయాణం అనేది మరి ప్రతిరోజు ముందుకెళ్తున్న కొద్దీ తన వయస్సు అనేది తగ్గుతూ ఉంటుంది. అంటే ఆయుష్ అనేది తగ్గుతూ ఉంటుంది. దాన్ని మనం ఆయుష్ పెరుగుతుంది అంటున్నాం. ఆయుష్ పెరగడం కాదు, ఆయుష్ యాక్చువల్గా తగ్గుతూ ఉంటుంది. అది ప్రతి వ్యక్తి జీవితంలో జరిగే సందర్భం. తల్లి గర్భం నుంచి ప్రాణంగా ఊపిరి పోసుకున్నప్పటి నుంచి మళ్ళీ మరణించే వరకు ఏదైతే ప్రస్థానం ఉందో ఆ ప్రస్థానంలో ప్రతి క్షణం మన జీవితంలో నుంచి ఖర్చు అయిపోతూ ఉంటుంది. అందుకే సమయం బహు చాలా విలువైనది అని పెద్దలు చెప్తా ఉంటారు. సమయాన్ని మనం కొనలేము, సమయాన్ని తిరిగి తీసుకోలేము అని కూడా చెప్తా ఉంటారు. మరి ఆ క్రమంలో ఇది ప్రతి మనిషి జీవితంలో ఇన్ఎవిటబుల్, అంటే ఆపగలిగేది కాదు. సమయాన్ని మనం ఆపలేము, కొనలేము. కాబట్టి ప్రతి వ్యక్తి జీవితంలో కూడా వృద్ధాప్యం అనేది తప్పకుండా వచ్చేటువంటిది. సో అందులో మరి ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో వృద్ధులు ముఖ్యంగా ఏ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏమున్నాయి? మరి ముందు ఈ సమస్యలు మనకు తెలిసినట్టయితే మనం వీళ్ళతో సంఘాలు ఎందుకు చేయాలో మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ ఎపిసోడ్లో మనం కేవలం వృద్ధులు ఎదుర్కొంటున్న చాలా సమస్యలు ఉండవచ్చు, కానీ ఇక్కడ కేవలం పది సమస్యలను మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అందులో ముఖ్యంగా వృద్ధుల పట్ల, వృద్ధులను కుటుంబాల్లో కనుక చూసుకున్నట్టయితే వాళ్ళను మాట్లాడే విధానం, వాళ్ళతో వ్యవహరించే విధానం అనేది, వాళ్ళపైన ఉపయోగించే పదాలు అనేది కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం. ముసలోడు, ముసల్ది, ఆ రకంగా ఒక అవమానకరమైనటువంటి భాషను మరి వృద్ధుల పట్ల మన సమాజంలో ఆ చాలా సందర్భాల్లో జరుగుతూ ఉన్నది. కొన్ని కొన్ని గ్రామాల్లో, కొన్ని కొన్ని ప్రాంతాల్లో, కొన్ని కొన్ని కుటుంబాల్లో బహుశా ఇది ఎక్కువ కూడా ఉండొచ్చు. సో ఆ అవమానం అనేది, తిట్లు అనేది వృద్ధులను రోజు రోజుకు కుంగదీస్తా ఉన్నాయి. ఒక వ్యక్తిని నువ్వు ముసలోడివి, నువ్వు ముసల్దానివి, లేదంటే ఆ నువ్వెందుకు పనికిరావు, నీకేం చేత కాదు, ఆ నీతో అయ్యేదేంటి, నువ్వు ఇంకా చేయాల్సింది ఏముంది, నువ్వు కాటికి కాలు చాపినవు అని ఇలాంటి విషయాలు ఏదైతే సమాజంలో చాలా సర్వసాధారణంగా మనుషులు మాట్లాడుతూ ఉన్నారో ఈ మాటలు అనేది వాళ్ళ ప్లేస్లో ఉండి ఆలోచించిన వాళ్ళకి తెలుస్తుంది. అవి చాలా అవమానంగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఆ తిట్లను వాళ్ళు మరి లోపల లోపలనే ఆ ఆలోచించి కృషించిపోయేటువంటి సందర్భం ఉంటుంది. కాబట్టి ఈ తిట్లు, అవమానాలు అనేది వృద్ధుల యొక్క జీవితంలో సర్వసాధారణంగా మారిపోయినాయి. పాయింట్ నెంబర్ టూ, విసుగు. అంటే వాళ్ళు వాళ్ళకు జరుగుతున్నటువంటి సందర్భము, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమ సంఘటనలు చూసినప్పుడు వాళ్ళకు ఆ జీవితం పైన ఒక రకమైనటువంటి విసుగు పుడుతుంది. ఇంకా ఎందుకు మమ్మల్ని ఇంకా బతికిస్తున్నారు, మేము చచ్చిపోతే బెటర్ ఏమో అంటే ఒక నిరాసక్తమైనటువంటి వాతావరణం. దీనికి కారణం ఉంది. ఆ కుటుంబంలో వృద్ధుల పట్ల సరి అయినటువంటి ఆదరణ లేనప్పుడు అనాదరణకు గురి అయినటువంటి చాలా మంది వృద్ధులు జీవితం పట్ల విసుగు చెంది జీవోత్సవంలాగా జీవించేటువంటి పరిస్థితి అని ఏదైతే మనం అంటామో ఆ పరిస్థితుల్లో వాళ్ళు ఉంటారు. అంటే ఎందుకు ఈ జీవితం అనేటువంటి మాట ఏదైతే వస్తుందో, నిర్వేదం అని ఇంకొక మాట అంటాం మనం, నిరాశ అంటాం మనం. తర్వాత సో ఎవరిని ఏమి చేయలేక, తను స్వయంగా తన పరిస్థితిని మార్చుకోలేక జీవితం పట్లనే విసుగు చెందడం అనేది రెండవ సమస్య మనకి ఈ యొక్క వృద్ధుల పట్ల జరుగుతూ ఉన్నది. ఇక మూడవది మనకు తెలుసు, మన సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులలో వివాహమైన తర్వాత కాలక్రమంలో పిల్లలు, పిల్లలైన తర్వాత వాళ్ళకంటూ ఒక సొంత కుటుంబం ఏర్పడడం, కుటుంబం ఏర్పడ్డ దగ్గర నుంచి వాళ్ళు ఆ కుటుంబాన్ని నడిపేయడం కొరకు నిరంతరం పరిశ్రమిస్తూ డబ్బులు సంపాదించడం, ఆర్థికంగా వ్యాపారం రకరకాలైనటువంటి పనులు చేయడం ద్వారా డబ్బులు కూడబెట్టడం, డబ్బులను పోగు చేయడం, డబ్బులు సంపాదించడం, డబ్బులను అప్పుదిగా తీసుకురావడం, అప్పులు తీర్చడం, రకరకాలైన ఆర్థిక వ్యవహారాలు చేసి ఏదో రకంగా వృద్ధాప్యం వచ్చేసరికి ఆ కుటుంబాన్ని కొంతమంది సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకుపోవచ్చు, కొంతమంది రకరకాలైన ఒడిదుడుకులు ఎదుర్కోవచ్చు. కానీ ప్రతి ఒక్కరు కూడా తాము చేయగలిగినటువంటి శాయశక్తుల ఆ కుటుంబాన్ని ముందుకు తీసుకుపోవడానికి, ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఈ క్రమంలో తమను మర్చిపోయి తమ పిల్లల కోసం, తమ కుటుంబం కోసం, తమ వారసుల కోసం ఆస్తులను సంపాదించాలి, వాళ్ళ యొక్క కోరికలను తీర్చాలి, వాళ్ళ వాళ్ళని ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఒక క్రమంలో తమ యొక్క భవిష్యత్ అవసరాల గురించి చాలామంది ఆ అవగాహన లేక భవిష్యత్తు కోసం దాచుకోకపోవడంతో వృద్ధాప్యంలో వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తుల పంపకాలు జరిగిపోతాయి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నగలు నట్ర పంపకం జరిగిపోతుంది, మొత్తం కూడా పిల్లలు పంప పంపకం జరుపుకోవడము, లేకపోతే ఇటువంటి సందర్భాలు మనం చూస్తున్నప్పుడు మరి ఎంత సంపాదించినా ఎంత పోగు చేసినా చివరికి వచ్చేసరికి వృద్ధాప్యానికి వచ్చేసరికి అది వేరే వాళ్ళ చేతులకు వెళ్ళిపోవడం, తమ చేతుల్లో డబ్బులు లేకపోవడం, తమ తినాలనుకున్న తినలేకపోవడం, తన ఆరోగ్యానికి ఎటువంటి రక్షణ లేకపోవడం, తన కోరికలు తీర్చుకోవడానికి తను తీర్థయాత్రలకు వెళ్ళాలన్నా తన ఏదైతే కోరికలను చంపుకొని ఇంతవరకు అయితే కుటుంబాన్ని తీసుకొచ్చారో ఆ కోరికలను తీర్చుకుందామనే సమయం ఆలోచన వచ్చేసరికి వాళ్ళ చేతుల్లో డబ్బులు ఉండకపోవడం వల్ల వాళ్ళు వాళ్ళ కోరికలను చంపుకొని ఎవరినైనా ముందరైనా చేయి చాపడం ఇష్టం లేక, చేయి చాపిన ఎవరెవరు సహాయం చేసే పరిస్థితి లేక ఆర్థిక అభద్రత అనేది వాళ్ళను బాగా కుంగదీస్తున్నటువంటి మరొక సమస్య మనం చూస్తా ఉన్నాం. ఇక నాలుగో సమస్య, మరి పుట్టిన ప్రతి జీవి ప్రయాణం మనం ఇందాక అనుకున్నప్పుడు చావు వైపు అయినప్పుడు మరి వయస్సుతో పాటు ఆరోగ్య సమస్యలు అంటే మన శరీరం అనేది క్రమక్రమంగా క్షీణించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ క్షీణంలో మరి యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు దాటిన తర్వాత బోన్ లాస్ కావడం కానీ రకరకాలుగా మరి గత నలభై యాభై సంవత్సరాలుగా వీళ్ళు చేసినటువంటి రకరకాల పనుల వల్ల కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నరాలకు సంబంధించినటువంటి వ్యాధులు, నడుము నొప్పులు, తలనొప్పులు, కడుపు నొప్పులు, రకరకాలైనటువంటి సమస్యలు వాళ్ళకు వచ్చి దాచిపెట్టుకుని కూడా సమస్యలను వాళ్ళు కుటుంబం కోసం, కుటుంబ శ్రేయస్సు కోసం, పిల్లల బాగు కోసం ఆలోచన చేసి ఆరోగ్య సమస్యలను పక్కన పెట్టిన ఆరోగ్య సమస్యలు ఇప్పుడు నెమ్మదిగా బయటికి రావడం జరుగుతుంది. ఆరోగ్యం అనేది ఒకవైపు మానసిక పరమైనటువంటి ఇబ్బందులు, రెండో పరమైనటువంటి శారీరక పరమైనటువంటి ఇబ్బందుల వల్ల రెండింటితో ఆరోగ్యం అనేది దినదినం వాళ్ళకు క్షీణించడం అనేది ఒక అతిపెద్ద సమస్యగా మనకు వృద్ధుల విషయంలో కూడా కనబడతా ఉన్నది. ఇక ఐదవ సమస్య భయం.
సహజ సహజంగానే వయసు అయిపోతున్న కొద్దీ ఇంకా మన టైం అయిపోయింది, మనం వెళ్ళిపోయేటువంటి సమయం వస్తూ ఉన్నది, కాబట్టి మనల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు అని ఆలోచన చేస్తున్న క్రమం ఒకటి. రెండోది, తమ వయస్కులు కావచ్చు, తమ కంటే చిన్న వాళ్ళు కావచ్చు, తమ కంటే పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైతే ఉన్నారో కాంటెంపరీస్ అంటాం మనము, వాళ్ళు చనిపోయినటువంటి వార్త తెలిసినప్పుడు కానీ లేదా సమాజంలో ఇటువంటి సంఘటనలు విన్నప్పుడు కానీ వాళ్ళలో కూడా ఒక రకమైనటువంటి భయం, అంటే ఒక ఆరోగ్యం క్షీణ క్షీణించినప్పుడు కానీ తీవ్రమైన భయానికి వాళ్ళ ఆందోళనకు గురి కావడం జరుగుతుంది. నేను చచ్చిపోతానేమో, లేదా వాళ్ళు చచ్చిపోయారు కాబట్టి నేను చచ్చిపోతానేమో, ఇక్కడ ఇలా జరిగితే వాళ్ళకి ఇలా జరిగితే నాకు ఇలా జరుగుతుందేమో, ఈ రకం ఆరోగ్య సమస్యల వల్ల, ఆర్థిక సమస్యల వల్ల, సమాజంలో చూస్తున్నటువంటి పరిస్థితుల వల్ల భయం అనేది వాళ్ళను వెంటాడుతూ ఉంటుంది. ప్రతి క్షణం ఆ భయం అనేది వాళ్ళను ఆ ఒక ఇబ్బందులకు తిడతా ఉంటుంది. ఒక ఐదవ సమస్యగా మనం గుర్తించడం జరిగింది. ఇక ఆరవ సమస్య ఒంటరితనం. వృద్ధులతో చాలా మంది ఎవరు కూడా ఇంట్లో మాట్లాడే వాళ్ళు ఉండరు. ఇప్పుడు ఉన్నటువంటి యాంత్రిక యుగంలో కూడా కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు, తల్లి, తండ్రి కలిసి మాట్లాడుకోవడమే చాలా అరుదుగా జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరు వాళ్ళవైనటువంటి ప్రపంచాన్ని సృష్టించుకొని ఆ సమాజంలో ఆ ఆ ప్రపంచంలోనే బ్రతుకుతున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. కాబట్టి నలుగురు ఇంట్లో ఉన్నప్పటికీ ఎవరికి వాళ్ళు ఒంటరిగా జీవిస్తున్న ఈ యాంత్రిక యుగంలో ఈ టెక్నాలజీ, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇంట్లోకి వచ్చిన తర్వాత మరి కుటుంబంలో మధ్య మనుషుల మధ్య మాటలు లేని వాతావరణాన్ని మనం చూస్తున్నాం. సో ఆ క్రమంలో ఇంకా వృద్ధులు తీవ్రమైనటువంటి నిరాదరణకు గురి అవుతూ ఉంటారు. వాళ్ళతో ఎవరు మాట్లాడే వాళ్ళు ఉండరు. తల్లి పని తల్లి చేస్తుంది, తండ్రి పని తండ్రి చేస్తాడు, పిల్లలు చదువుల కోసము లేకపోతే ఉద్యోగాల కోసం పరుగులు పెడతా ఉంటారు. ఈ ఉరుకులు పరుగులు జీవితంలో పట మరి ఏదైనా కొద్దిగా సమయం దొరికినట్టయితే ఆ వచ్చినటువంటి కుటుంబం సభ్యులు వాళ్ళంతా కూడా టీవీ చూడడము, లేకపోతే ఇంకేదైనా పిక్నిక్ వెళ్ళడం ఇట్లాంటివి జరుగుతుంది. వీళ్ళని ఇంట్లో వదిలేయడం జరుగుతుంది. ఈ రకంగా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు ఒంటరితనాన్ని తీవ్రంగా అనుభవిస్తారు. అంటే ఒకప్పుడు ఈ ఉదయం నుంచి రాత్రి వరకు విరామం ఎరగక పరిశ్రమించి కుటుంబం కోసం ఎంతో ఆలోచించి క్షణం కూడా తీరిక లేకున్నటువంటి గడిపినటువంటి ఈ వృద్ధులు ఒకేసారి వృద్ధాప్యంలోకి రాగానే వాళ్ళను ఒంటరితనం అనేది చాలా తీవ్రంగా పట్టి పీడిస్తుంది. ఇది వాళ్ళ ఆరోగ్యం మీద సమస్యగా మారుతా ఉన్నది. ఇక నెక్స్ట్ చాలా మంది వృద్ధులు, ముఖ్యంగా చదువు రాని వాళ్ళు కావచ్చు, ఈవెన్ చదువుకున్న వాళ్ళు కూడా కావచ్చు, మధ్యతరగతి లోయర్ మిడిల్ క్లాసులో ఉన్నటువంటి కుటుంబాల్లో వృద్ధాప్యం అనేది వాళ్ళకి తెలియకుండానే వచ్చేస్తూ ఉంటుంది. అంటే వాళ్ళకు ఉన్నటువంటి బాధ్యతలు అనేది విపరీతంగా ఉండడం వల్ల ఆ బాధ్యతలను నెరవేర్చే క్రమం లోపల వాళ్ళకి వయసు ఎంత వస్తుందో తెలుసుకోకుండానే ఆల్ ఆఫ్ సడన్ వాళ్ళు వృద్ధాప్యంలోకి వచ్చారు. అంటే ఎటువంటి ప్రణాళికను వాళ్ళు చేసుకోరంటే బిడ్డల పెళ్లిళ్ళు, కొడుకుల పెళ్లిళ్ళు, ఆస్తులు, ఇల్లులు కట్టుకోవడాలు, భూములు కొనుగోడాలు, వ్యాపారాలు చేయడాలు, ఈ క్రమంలో వాళ్ళు ఒక ప్రణాళిక అంటూ వేసుకోరు. నాకు వృద్ధాప్యం అనేది వస్తూ ఉంది, మరి ఆ వృద్ధాప్యంలో నా ఆరోగ్యం ఎలా ఉంటుంది, నా ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది, నన్ను ఈ కుటుంబం ఎలా చూడబోతున్నది, కాబట్టి నేను ఎవరికి భారంగా ఉండకుండా ఉండాలంటే నేను ఎలా ఉండాలి అనేటువంటి ఏమై ఏ మాత్రం ప్రణాళిక లేకుండా తొంభై శాతం వ్యక్తులు వృద్ధాప్యంలోకి ఎంటర్ కావడంతో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినటువంటి నా కుటుంబము, నా పిల్లలు నన్ను చూసుకుంటారనుకున్నది ఒక్కసారిగా ఆ ఆలోచన పటాపంచలు కావడం, ఎవరి జీవితాలు వాళ్ళు చూసుకోవడం, ఈ ఈ వృద్ధులను ఎవరు పట్టించుకోకపోవడం అనేటువంటి నిరాదరణ వాళ్ళను చాలా తీవ్రంగా కలిచివేస్తూ ఉంటుంది, కుంగదీస్తూ ఉంటుంది. దీన్ని ప్రణాళిక లేకపోవటం అంటాం. వృద్ధాప్యానికి ఇది ప్రిపేర్డ్నెస్ ఫర్ ఓల్డ్ ఏజ్ అంటారు దీన్ని. వృద్ధాప్యానికి మరి ఎటువంటి ప్రణాళిక లేకపోవడం. ఇక ఎనిమిది ఎనిమిదోది నియంత్రణ కోల్పోవటం. వాళ్ళు అంటే వాళ్ళు సంపాదించినటువంటి ఆస్తుల మీద కావచ్చు, ఆ వనరుల మీద కావచ్చు, అంటే భూమి సంపాదించిన వాటి మీద ఇప్పుడు నియంత్రణ ఉండదు వాళ్ళకి. కంట్రోల్ అంటాం దీన్ని, లాస్ ఆఫ్ కంట్రోల్ అంటాం మనం. అంటే ఇల్లు కట్టించాడు, ఆ ఇల్లు ఈయన మూలకు కుర్చీలో కూర్చోవాల్సిన పరిస్థితి, లేకపోతే ఇంటి ముందర ఒక కావలిలాగా ఉండాల్సినటువంటి ఇంటి ఓనర్ స్థాయి నుంచి ఒక వాచ్మెన్ స్థాయి లాగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఆస్తులు సంపాదించి ఉంటాడు, కానీ ఆస్తుల యొక్క ఆ బాధ్యత అంతా కూడా కొడుకుల మీకు బిడ్డలకి వెళ్ళిపోతూ ఉంటుంది. సో తాను సంపాదించింది తన కంట్రోల్లో ఉండాల్సినటువంటి టోటల్ కంట్రోల్ అనేది తప్పొద్దు. ఒకప్పుడు కుటుంబంలో పెద్దగా ఉండి నిర్ణయాలు తీసుకున్నటువంటి వాడు, కార్యక్రమాల్లో ముందుండి నడిపినటువంటి వాడు, ఒక పెద్దగా వ్యవహరించినటువంటి వాడు ఇప్పుడు క్రమంగా ఒక సైడ్ అయిపోతాడు. ఆ సైడ్ అయిపోవడం వల్ల వాళ్ళని ఎవరు, వాళ్ళ మాట ఎవరు పట్టించుకునేటువంటి వాళ్ళు ఉండరు. తద్వారా లాస్ ఆఫ్ కంట్రోల్, వాళ్ళకి ఎటువంటి వాళ్ళ జీవితం మీద కూడా వాళ్ళ కంట్రోల్ అనేది లేకుండా పోతుంది. తను హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటే వెళ్ళలేడు, కొడుకో కూతురో తీసుకోవాల్సినటువంటి తీసుకుపోవాల్సిన అవసరం. తను తినాలనుకున్న తను తినలేడు, ఎందుకంటే ఎవరైనా తీసుకొచ్చి ఇస్తే తప్ప తినలేడు. తను ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే సొంతంగా నిర్ణయం తీసుకోలేడు, కుటుంబం ఆ నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి పూర్తిగా అవుట్ ఆఫ్ కంట్రోల్కి వెళ్ళిపోతుంది వాళ్ళ జీవితం. ఇదొక ఎనిమిదవ సమస్యగా మనం గుర్తించడం జరిగింది. ఇక అతిపెద్ద సమస్య ఆత్మగౌరవం దెబ్బతినడం. ఒకప్పుడు తను సంపాదించిన నలుగురికి పెట్టి తానే ప్రధానమైనటువంటి వ్యక్తిగా కుటుంబాన్ని నడిపించినటువంటి మహిళ కావచ్చు, పురుషుడు కావచ్చు, వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని కుటుంబంలో మాట్లాడే మాటలు కావచ్చు, వాళ్ళని మెయిన్ స్ట్రీమ్లో ఇన్వాల్వ్ చేయకపోవడం కావచ్చు, వాళ్ళని గుర్తించకపోవడం కావచ్చు, వాళ్ళ మాటకు విలువనివ్వకపోవడం కావచ్చు, వాళ్ళని అవమానకరంగా చూడడం కావచ్చు, సో వాళ్ళని ఒక ఒక ముఖ్యమైనటువంటి విషయ వ్యక్తులుగా గుర్తించకపోవడం కావచ్చు, స్లోగా వాళ్ళని నిరాదరణ గురి చేయడం వల్ల వాళ్ళ ఆత్మగౌరవం అనేది దెబ్బతింటుంది. ఎందుకురా ఈ బ్రతుకు అనేటువంటి పరిస్థితులకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక పదవది అలసత్వం. అలసత్వం అంటే కుటుంబంలో చాలా వరకు పిల్లలు కానీ, కొడుకులు కానీ, కూతుర్లు కానీ ఈ వృద్ధుల పట్ల సరైనటువంటి సంరక్షణ బాధ్యత తీసుకోకపోవడం వల్ల, సో వా ఆ అలసత్వాన్ని ప్రదర్శించడం వల్ల సో వాళ్ళ మీద రకరకాలైనటువంటి ప్రభావం, దుష్ప్రభావం అనేది వస్తూ ఉన్నది. సో ఈ రకంగా అంటే వాళ్ళ కోరికలు ఏమిటి, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, వాళ్ళతో కూర్చుని మాట్లాడేటువంటి వ్యక్తులు లేరు. ఇప్పుడు ఈ యాంత్రిక యుగంలో చాలా మంది తల్లిదండ్రులు మరి ఎక్కడో ఉంటారు, పిల్లలు ఎక్కడో ఉంటారు. వాళ్ళతో ఎప్పుడు అవకాశం ఉన్నటువంటి సమయంలో కూడా గడపకపోవడం, వాళ్ళను కుటుంబంలో మమేకం చేసుకోకపోవడం, ఇంక్లూజివ్ చేసుకోకపోవడం, కలుపుకోకపోవడం, పండగలు లేకపోతే ముఖ్యమైనటువంటి యాత్రలు జరిగినప్పుడు వాళ్ళను తోడుగా తీసుకోకపోవడం, ఈ ఈ వృద్ధులను భారంగా కుటుంబాలు భావించడం ఏదైతే జరుగుతున్నదో, ఇది అందరి విషయంలో కాదు కానీ మెజారిటీ విషయాల్లో ఇది జరుగుతున్న సందర్భం లోపల ఈ సమస్యలు, ఈ పది రకాల సమస్యలు అనేది మరి వృద్ధులను పట్టి పీడిస్తున్నటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, ఈ వృద్ధులకి ఒక తమదైన ఒక సంస్థను మనం ఏర్పాటు చేసినట్టయితే బాగుంటుంది అనే ఆలోచన. దానికి మనం ఎల్డర్లీ ఎస్హెచ్జి లేదా వృద్ధుల స్వయం ప్రత్యేక స్వయం సహాయక సంఘాలు అనేది ఏర్పాటు చేయబోతున్నాం. ఇవి ప్రధానంగా వృద్ధులు ఎదుర్కొంటున్నటువంటి పది సమస్యలు. మరి ఇంకా చాలా సమస్యలు ఉండొచ్చు, మనం నెక్స్ట్ టాపిక్ లో మాట్లాడదాం. మరి వృద్ధులను ఈ సమస్యల నుంచి బయటకు తీయాలి తీసుకురావాలంటే స్వయం సహాయక సంఘమే కనుక సమాధానం అయితే, ఆ స్వయం సహాయక సంఘం పెట్టడం ద్వారా ఏ రకంగా మనం ఈ సమస్యల నుంచి వాళ్ళని బయటకు తీసుకొస్తాం, ఆ ఎస్పెషల్ స్పెషల్ SHG ద్వారా కలిగే లాభాలు ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. మర్చిపోకండి, మీరు సబ్స్క్రైబ్ చేశారా లేదా గుర్తుంచుకోండి. ఆ వెంటనే చేయకపోయినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియోను అందరికీ కూడా మన విఓఏ స్థాయిలో ఉన్నటువంటి విఓఏలకి, బుక్ కీపర్లకి, SHG మెంబర్లకి, సిబిఓ లీడర్లకి, సిబ్బందికి తప్పకుండా మీరు చేరవేస్తారని కోరుకుంటూ, మీ సహకారం ఉంటే మనం ఈ సంఘ స్థాయి సంఘాల బలోపేతం తప్పకుండా చేద్దామని తెలియజేస్తూ నమస్కారం. మీ రవీందర్ రావు.